Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే హైమా గారు బ్రతకడం కోసం దొంగచాటుగా బ్రతుకమ్మను చేసి కుట్టి అయితే ఇలా నిమజ్జనం చేయడానికి వెళ్తుంది. అప్పుడే ఇక ఇందుమతి కుట్టిని చూస్తుంది. మరిక కుట్టి జ్యోతికి తనే తన కన్న కూతురంటూ నిజం చెప్పబోతుందా? మరి ఇక అక్కడ ఉన్న స్వామీజీ ద్వారా జ్యోతి ఏం నిజం తెలుసుకోబోతుంది? మరిక ఆనంది ఇందుమతి చెంప ఎందుకు పగలగొట్టింది? ఇదంతా తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ రోజైతే పూజారి చెప్పారని చెప్పి ఇలా బాలత్రిపుర వరప్రసాదమైన జీవన ఇక బతుకమ్మను చేసి భక్తిగా నిమజ్జనం చేస్తే ఇక హేమ గారు కోలుకుంటారని చెప్తాడు కదా. దాంతో ఇక ఇంట్లోనైతే జీవన బతుకమ్మను చేస్తూ ఉంటుంది. కానీ కుట్టి అయితే ఇక నేను బతుకమ్మ చేయడం ఎవరు చూడకూడదని చెప్పి చాటుగా ఇక కుట్టి అయితే బతుకమ్మను చేస్తుంది. ఇక ఇలా చాటుగా చేశాను బాగానే ఉంది, కానీ ఇప్పుడు నేను నిమజ్జనం చేస్తే ఇక ఎవరైనా చూస్తే నా పరిస్థితి ఏంటి? ఇక నేనే జ్యోతి సూర్యుల కన్న కూతురని నిజం తెలుస్తుంది. ఎలాగైనా ఈ బతుకమ్మని నిమజ్జనం చేసేటప్పుడు ఇక నన్ను ఎవరు చూడకుండా మేనేజ్ చేయాలి అని చెప్పి కుట్టి అయితే ఇక ఇలా బతుకమ్మను భక్తితో చేసి తన నానమ్మ ప్రాణాలను కాపాడమని ఇక దేవతను పూజించి ఇక తర్వాత ఇక నైట్ టైం అవుతుంది. ఇప్పుడే ఇక సరైన సమయం, ఎవరు చూడకముందే ఇక కోనేట్లోని బతుకమ్మ నిమజ్జనం చేసి రావాలి అని ఇక ఇలా ముందుగా జీవన కంటే ముందుగా ఇక కుట్టి వెళ్ళాలని ఆ కోనేటి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇంతలోనే కుట్టికి ఎదురుగా ఆదిత్య వస్తాడు. ఏంటి ఏంటి ఆనంది అలా భయపడుతున్నావు అని ఇక అంటూ ఉండగా, నన్నెవ్వరూ చూడకూడదండి, ఇక నేను బతుకమ్మ చేసినట్టు జ్యోతమ్మకు తెలియకూడదు, చాటుగా చేశాను కదా, ఎవరు చూడకముందే ఇక ఇది కోనేట్లోని నిమజ్జనం చేసి వస్తాను అని చెప్పి కుట్టి అంటూ ఉండగా, ఎందుకు అంతలా భయపడుతున్నావు, నేను ఇప్పుడే ఇక కరెంటు పోయేలా చేస్తాను, ఇక నువ్వు వెళ్ళి ఇక నిమజ్జనం చేసిరా అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటాడు. అప్పుడే ఇక కుట్టి అయితే సరే ఆదిత్య బాబు, వెంటనే ఇక లైట్లన్నీ ఆఫ్ చేయండి, ఈ కోనేటి దగ్గర ఇక ఎవరు కనిపించకుండా చెయ్యి, ఇక ఇప్పుడు జీవనను తీసుకొని జ్యోతమ్మ చైతన్య వాళ్ళందరూ కూడా ఇక్కడికి వస్తారు అని చెప్పి ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే. సరే అని చెప్పి ఆదిత్య అయితే లైట్లన్నీ ఆఫ్ చేస్తాడు. ఇక ఆదిత్య ఆఫ్ చేయగానే వెంటనే ఇక ఆనంది అయితే ఆ బతుకమ్మను తీసుకెళ్లి కోనేట్లో నిమజ్జనం చేస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే జ్యోతి వాళ్ళైతే ఏంటి ఈ టైంలో కరెంటు పోవడం ఏంటి, ఇక వెంటనే లైట్ తీసుకురా చిన్నత్తయ్య అని ఇక ఇందుమతినైతే జ్యోతి అంటూ ఉంటుంది. ఇక ఇందుమతి అయితే ఇక అక్కడికి వెళ్ళి లైట్ ఇలా ఓపెన్ చేయగానే కుట్టి నిమజ్జనం చేస్తున్నట్టు ఇందుమతికి కనిపిస్తుంది. ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి ఇక ఈ కుట్టి బతుకమ్మను చేసి నిమజ్జనం చేస్తుంది కోనేట్లో జీవన కంటే ముందుగా, అంటే కుట్టి ఇక తన నానమ్మ ప్రాణాలను కాపాడడం కోసం బతుకమ్మను చేసిందన్నమాట. ఇక ఇప్పుడు ఈ విషయం జ్యోతికి తెలిస్తే జ్యోతి కన్న కూతురు ఇక ఈ ఆనందినే కుట్టి, ఈ కుట్టినే జీవనాన్ని నిజం తెలుసుకుంటుంది. ఇప్పుడు ఎలా ఈ లైట్ వెంటనే ఆఫ్ చేయాలి, అక్కడ నుండి కుట్టి వెళ్ళిపోయేదాకా నేను లైట్ ఓపెన్ చేయకూడదు అని చెప్పి ఇక వెంటనే మళ్ళీ ఇందుమతి లైట్ ఆన్ చేసి మళ్ళీ ఆఫ్ చేస్తుంది. ఇక అప్పుడే జ్యోతి, జీవన అందరూ కూడా ఏంటి ఇంకా ఎంతసేపు అక్కడే ఉంటావు గ్రాని అని ఇక జీవన అరుస్తూ ఉంటుంది.
అక్కడే
అప్పుడే ఇక ఇందుమతి అయితే నేను ఇప్పుడు వస్తే ఆ కుట్టిని మీ అమ్మ చూస్తే కొంపలు అంటుకపోతాయి, ఇక నువ్వు అసలైన జీవనవు కాదని మీ అమ్మకు తెలిస్తే ఇక ఆస్తి నీ పేరు మీదుగా నా పేరు మీదుగా కాకుండా ఆ కుట్టి పేరు మీదుగా రాస్తారు, నీకేం తెలిసే నా బాధ అని చెప్పి అక్కడ నిలబడిపోతుంది. ఇక ఇంతలోనే కుట్టి అయితే నిమజ్జనం చేసుకుని ఇక మళ్ళీ యథావిధిగా ఇక తన స్థానం దగ్గరికి వస్తుంది. ఇక కుట్టి వెళ్ళిపోయిందా అని చెప్పి మళ్ళీ లైట్ ఆన్ చేసి చూసి ఇందుమతి అయితే వెళ్ళిపోయిందని చెప్పి లైట్ తీసుకుని జీవన జ్యోతి దగ్గరికి వస్తుంది. ఇక వాళ్ళైతే నిమజ్జనం చేయడానికి ఇక ఇలా వెళ్తూ ఉంటారు. ఇంతలోనే స్వామీజీ ఎదురుగా వస్తారు. ఏంటి ఇక ఇప్పుడే మీ కన్న కూతురు జీవన బతుకమ్మను చేసి నిమజ్జనం చేసి వెళ్ళిపోయింది కదా, ఇక మళ్ళీ ఇక మీరొచ్చారేంటి అని చెప్పి అక్కడ ఉన్న స్వామీజీ అయితే అంటూ ఉంటాడు. అది విన్న ఇక జ్యోతి అయితే ఏంటి మీరు అనేది, ఇక నా కన్న కూతురు జీవన బతుకమ్మ నిమజ్జనం చేసి రావడం ఏంటి, తను ఈవిడే కదా నా కూతురు అని ఇక అనడంతో ఆ స్వామీజీ అయితే లేదమ్మా, ఇక నీ కన్న కూతురు వేరే అమ్మాయి, ఇక ఆ అమ్మాయి ఆల్రెడీ బతుకమ్మను నిమజ్జనం చేసి వెళ్ళిపోయింది, ఇక ఆ అమ్మాయి పేరు కుట్టి, కుట్టి ఆనంది అంటారు, ఇక తనేనమ్మ మీ కన్న కూతురు, ఈ అమ్మాయి కాదు అని ఇక అక్కడ ఉన్న గుడిలో ఉన్న స్వామీజీ అయితే చెప్తూ ఉంటాడు. ఎందుకంటే ముందుగానే ఇక ఆనంది తన పుట్టుక గురించి ఆ స్వామీజీకి చెప్తుంది. ఇక తన గతం గురించి, తన చిన్నప్పుడు ఏం జరిగిందో అవన్నీ కూడా ఆ స్వామీజీకి తెలుసు. కాబట్టి ఈరోజు ఇక ఇలా బాలత్రిపుర వరప్రసాదంగా పుట్టిన జీవనే ఇక ఈ బతుకమ్మ చేయాలని పూజారి ఇక స్వామీజీ ఇద్దరు కూడా కలిసి మాట్లాడుకుంటారు. అందుకే ఇక ఎలాగైనా ఇక ఈ బతుకమ్మను ఆనందితోనే చేయించి ఆనందితోనే నిమజ్జనం చేయాలని స్వామీజీ పూజారి ఇద్దరు కలుపుకొని చేస్తారు. ఇక అదే విషయం జ్యోతికి చెప్తాడు స్వామీజీ అయితే. అది విన్న ఇక జీవన, జ్యోతి, చైతన్య అందరూ కూడా షాక్ అవుతారు. ఏంటి మీరు అనేది, ఇక ఆనందినే కుట్టినా, కుట్టి నా కన్న కూతురా, ఎక్కడ ఇప్పుడు కుట్టి, అసలు ఎక్కడ చేసింది బతుకమ్మ, ఎప్పుడు నిమజ్జనం చేసింది అని ఇక అంటూ ఉండగా అప్పుడే ఇక అక్కడ ఉన్న స్వామీజీ అయితే అదిగో ముసుగు వేసుకుని అక్కడ నుండి వెళ్ళిపోతుంది కదా తన భర్తతో పాటు. ఇక తన భర్త ఆదిత్య తను ఇద్దరు వచ్చారు, ఇప్పుడే నిమజ్జనం చేసి వెళ్ళిపోయారు. ఇక చీకట్లో వద్దమ్మా లైట్ అన్ని ఇక వచ్చాక నిమజ్జనం చేయొచ్చు కదా అని నేను అన్నాను, కానీ ఆ అమ్మాయి ఎందుకో తెలియదు ఇక తొందర తొందరగా నిమజ్జనం చేసి మా నానమ్మ ప్రాణాలను కాపాడాలని ఇక ఇలా దేవునికి దగ్గరికి వచ్చి ఇలా మొక్కుకొని వెళ్ళిపోయిందమ్మా అని చెప్పి ఇక చెప్తూ ఉంటాడు అక్కడ ఉన్న పూజారి అయితే జ్యోతికి. అప్పుడే ఇక జీవన ఇందుమతికైతే దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి ఇలా జరిగిందేంటి, ఇక కుట్టి ఇక సొంత కూతురా, ఇక జ్యోతి సూర్యుల కన్న కూతురు ఈ కుట్టినే జీవన అని ఇక నిజం తెలుసుకొని ఇక ఇప్పుడు ఎలా జ్యోతి ఇక ఇప్పుడు ఏం చేయబోతుంది అని ఇక చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది ఇందుమతి జీవన అయితే. ఇంతలోనే ఆ స్వామీజీ అయితే అసలు మీ కన్న కూతురు మీకు దూరం కావడానికి కారణం ఎవరో తెలుసమ్మా, మీ చిన్నత్తయ్య ఇందుమతినే. తనే ఇక మీ కూతుర్ని మీకు దూరం చేసింది చిన్నప్పుడు. ఈ విషయం నాకు, పూజారికి, కుట్టికి, ఇక కర్పగానికి మా నలుగురికి మాత్రమే తెలుసు. ఈ నిజం మీకు చెప్పడానికి కర్పగం ఎంతో ప్రయత్నించింది, కానీ చెప్పలేకపోయింది. కానీ కర్పగం ఆదిత్యను కలిసి మొత్తం చెప్పానని నాతో చెప్పింది. అయినా కూడా ఇన్నాళ్ళు ఇంకా మీకు ఈ నిజం తెలియకపోవడం ఏంటమ్మా, ఇక ఇప్పుడు మీ అత్తయ్య ప్రాణాల మీదికి వచ్చింది కాబట్టి ఇక ఈ బతుకమ్మను ఇక మీ ఇంటి వారసురాలే చెయ్యాలని ఇక అందుకే నిజం తెలియడానికే ఇలా వచ్చిందేమో, నిజం ఎప్పటికైనా తెలిసేదే కదా. ఇక హైమావతి గారు ప్రమాదంలో ఉండడం వల్ల ఈ రోజు మీకు నిజం తెలిసింది, లేకపోతే ఇంకా ఎన్నాళ్ళు పట్టేదో ఏమో ఈ నిజం తెలియడానికి అనిక ఈ రోజైతే స్వామీజీ ఇక ఆనందినే కుట్టి, కుట్టినే జీవనాన్ని జ్యోతికి చెప్పేస్తాడు. ఇక దూరం కావడానికి కారణం ఇందుమతి అని చెప్తాడు కదా స్వామీజీ. ఇక ఇలా మొత్తం ప్లాన్తోనే ఇందుమతి భర్త ఇందుమతి ఇద్దరు కలిసి చేశారు. ఇక మీ కన్న కూతుర్ని మీకు దూరం చేస్తే ఆస్తి మొత్తం తనకు దక్కుతుందని ఇక తన మల్లిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టిందమ్మా ఇందుమతి. ఈ అమ్మాయి పేరు మల్లి. తను ఇక జీవనగా మీ ఇంట్లో పెరుగుతుంది, కానీ అసలైన మీ కన్న కూతురు కాదు. ఇప్పటికైనా నిజం తెలుసుకోండి. ఇక కుట్టి బతుకమ్మను చేసి నిమజ్జనం చేసింది కదా, ఇక మీ అత్తయ్య ప్రాణాలకు ఎలాంటి ప్రమాదం లేదు. మీ అత్తయ్య కళ్ళు తెరవగానే ముందుగా ఆ కుట్టినే జీవనాన్ని మీ అత్తయ్యకు చెప్పండి. కుట్టి చేసిన త్యాగాన్ని హేమ గారికి చెప్పండి. తప్పకుండా తన మనవరాల మీద ఇన్నాళ్ళు పెంచుకున్న ప్రేమను మొత్తం చూపిస్తుంది. ఇక కుట్టి అంటే ఇక అమ్మగారికి కూడా చాలా ఇష్టమని నేను విన్నాను అని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోతి అయితే చాలా సంతోషంగా తప్పకుండా మా అత్తయ్య ప్రాణాలను కాపాడడానికి ఇలా ఇక నిజం తెలియకుండా ఉండడం కోసం ఆనంది చాటుగా బతుకమ్మను చేసి ఇలా నిమజ్జనం చేసి వెళ్ళిపోయిందా, అసలు ఆనంది ఎందుకు మేమే వాళ్ళ కన్న తల్లిదండ్రులమని తెలిసినా కూడా మాకు దూరంగా ఉంటుంది, అసలు ఎందుకు ఆనంది ఇలాంటి మూఢనమ్మకాలు నమ్ముతుంది అని చెప్పి జ్యోతి అయితే ఇక వెంటనే నేను ఆనందిని కలవాలి అని ఇక ఆనంది దగ్గరికి బయలుదేరుతూ ఉంటుంది. కానీ ఇందుమతి అయితే ఇక్కడే ఒక ట్విస్ట్ ఇస్తుంది. జ్యోతి, ఎవరని చెప్పినా నువ్వు నమ్మటమేనా? ఆ కుట్టి నీ కన్న కూతురు కావడం ఏంటి? ఇక వాళ్ళు ఏదో అలా చెప్తున్నారు అంతే, వాళ్ళు చెప్పేవన్నీ నిజాలు కావు జ్యోతి, నీ అసలైన కన్న కూతురు ఈ జీవనే అని చెప్పి ఇక ఇలా అబద్ధం ఆడుతూ ఉంటుంది ఇందుమతి అయితే. లేదు చిన్నత్తయ్య, పూజారి స్వామీజీ ఎప్పటికీ అబద్ధాలు చెప్పరు, అబద్ధం చెప్పడం వల్ల వాళ్ళకేమొస్తుంది చెప్పు అని ఇక ఇలా జ్యోతి అనడంతో ఇక నువ్విప్పుడు ఆనందిని కలవడానికి వెళ్ళకూడదు జ్యోతి, ముందుగా మనం అక్క దగ్గరికి వెళ్దాం పదా, అక్క ప్రాణాలు ఎలాంటి ప్రమాదం లేదని తెలిసాక అప్పుడు ఇక ఆనందిని కలవడానికి వెళ్ళాలి, ఇక అప్పుడు ఆనందినే మీ కన్న కూతురని ఇక అప్పుడు అర్థమవుతుంది. ముందుగా అక్క ఎలా ఉందో మనకు తెలియాలి కదా, అక్క సేఫ్గా ఉంటే ఇక ఆనందినే కుట్టి, ఆ కుట్టినే జీవనాన్ని నువ్వు నమ్ము అని చెప్పి ఇలా అంటూ ఉంటుంది. ఇక ఇందుమతి అయితే అప్పుడే ఇక జ్యోతి అయితే సరే ముందుగా హాస్పిటల్కి వెళ్ళి అత్తయ్యని చూద్దాం, అత్తయ్య పరిస్థితి ఎలా ఉందో తెలిస్తే ఇక తర్వాత ఈ విషయాల గురించి ఆలోచిద్దాం, ముందుగా అత్తయ్య ప్రాణాలకు ఎలాంటి ప్రమాదం లేకుండా చూడాలి, ఇక నా కూతురు ఇక ఆనంది నిమజ్జనం చేసిందని చెప్పాడు కదా అని ఇక జ్యోతి అయితే హడావిడిగా హాస్పిటల్లోకి హైమ దగ్గరికి వస్తుంది. ఇక వచ్చేసరికి ఆనంది అయితే హైమ పక్కనే ఉంటుంది. నీకేం కాదు నానమ్మ అని చెప్పి ఇక దేవుడి బొట్టు తీసుకొచ్చి హైమకు పెడుతూ ఉంటుంది కుట్టి అయితే. అప్పుడే ఇక జ్యోతి అయితే ఆనంది దగ్గరికి వచ్చి, ఏంటి ఆనంది, ఇక నువ్వు చేసిన పని ఏమైనా బాగుందా? అసలు నువ్వు ఇన్నాళ్ళు మా కన్న కూతురు అని ఎందుకు చెప్పలేదు అని చెప్పి జ్యోతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది అయితే ఏంటి జ్యోతమ్మకు నిజమేలా తెలిసింది, ఎవరు చెప్పారు అని ఇక కంగారు పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే చెప్పు, ఇప్పటికైనా నిజం చెప్తావా, లేకుంటే ఇక నా మీద ఒట్టే అని చెప్పి జ్యోతి అయితే గట్టిగా నిలదీస్తూ ఉంటుంది ఆనందినైతే. అప్పుడే ఇక ఆనంది అయితే తప్పకుండా చెప్తానమ్మా, మా నానమ్మ ప్రాణాలను కాపాడడం కోసం ఇక ఆ ఇంటి వారసురాలని నాకు తెలిసినా కూడా ఇలా దొంగచాటుగా బతుకమ్మను చేసి నిమజ్జనం చేయవలసిన స్థితికి వచ్చాను. ఇక నేను ఎందుకు ఇలా చేస్తున్నానో తెలుసా? ఇక నేను మీ దగ్గర ఉంటే మీకు ప్రాణగండమని స్వామీజీ నాకు చిన్నప్పుడు చెప్పారు. ఇక దాన్నే నేను ఇక ఇలా తీసుకొని మీకు దూరంగా ఉంటున్నాను అని చెప్పి ఇలా అంటూ ఉంటుంది ఆనంది అయితే. లేదు ఆనంది, ఆ ప్రాణగండం ఎప్పుడో పోయింది, ఇక ఇప్పుడు అన్ని మంచి రోజులే ఉన్నాయని పూజారి స్వామీజీ చెప్పారు. కానీ నువ్వే ఎందుకో నిజం చెప్పడానికి సంకోచిస్తున్నావు. ఇక ఇప్పుడు మీ నానమ్మ పరిస్థితి ఇలా అయింది కాబట్టి నిజం మనం తెలుసుకున్నాము, లేకుంటే ఇంకా ఎన్నాళ్ళు పట్టిదో ఏమో నువ్వే నా కన్న కూతురు అని నిజం తెలియడానికి అని చెప్పి జ్యోతి అయితే ఈరోజు తన కన్న కూతురు ఆనంది అని తెలుసుకొని చాలా సంతోషంగా హగ్ చేసుకుంటుంది. ఇక ఇందుమతి అయితే లేదు జ్యోతి, ఇక ఈ కుట్టి ఆస్తి కోసం ఇక నీ ఆస్తి మొత్తం లాగేయాలని ఇలా ఇక నాటకం ఆడుతుంది. ఈ కుట్టి అటు సునంద ఆస్తిని ఇటు జ్యోతి ఆస్తిని లాక్కోవాలి, ఇక నా సొంతం చేసుకోవాలనే ఇదంతా నాటకాలు ఆడుతుంది అని చెప్పి నిజం తెలిసినా కూడా తెలియనట్టు ఇక అబద్ధం చేయాలి నిజాన్ని అని చెప్పి ఇందుమతి ఇలా అంటూ ఉంటుంది. అప్పుడే ఇక చాలా కోపంగా ఆనంది అయితే ఇందుమతి దగ్గరికి వస్తుంది. ఏంటి ఇంకా నువ్వు నన్ను ఇలాగే అవమానించాలని చూస్తున్నావా? ఇక నువ్వు చేసిన తప్పులన్నీ కూడా, నువ్వు జీవన చేస్తున్న తప్పులన్నీ కూడా నాకు తెలుసు. అయినా కూడా ఇన్నాళ్ళు మా అమ్మా నాన్నలకు మా నాన్నమ్మకు చెప్పలేదు. ఎందుకో తెలుసా? ఇంట్లో అందరం కలిసి ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలని కోరుకున్నాను కాబట్టే చెప్పలేదు. కానీ ఈరోజు నేను ఆస్తి కోసమే మా అమ్మా నాన్నల్ని కావాలనుకుంటున్నాను అని మాట్లాడావు చూసావా? ఇక నాకు అది నచ్చదు. ఇక ఆస్తి కోసం నేను ఎప్పుడు కూడా ఇలాంటి పనులు చేయలేను. నాకు ఆస్తుల కంటే ప్రేమానురాగాలే ముఖ్యం అని చెప్పి ఆనంది అంటూ ఉంటుంది ఇందుమతితో. లేదు, ఇక నీ గురించి నాకు మొత్తం తెలుసు. ఇక నువ్వు మీ నాన్న దగ్గర సింహాద్రి పద్మమ్మ దగ్గర ఏమీ లేదు కదా. ఇక జ్యోతి సూర్యుల దగ్గర చాలా ఆస్తులున్నాయి, ఇటు సునందాకు కూడా చాలా ఆస్తులున్నాయని చెప్పి ఆదిత్యను పెళ్లి చేసుకున్నావు. మళ్ళీ ఇక వీళ్ళ కన్న కూతురని నమ్మించి ఇలా ఇక వీళ్ళ ఆస్తి కూడా వారసురాల్ని కావాలని ఇలా చేస్తున్నావు అని ఇక పదే పదే అని ఇక ఆనందికి కోపం వచ్చేలా చేస్తుంది ఇందుమతి అయితే. దాంతో ఇక ఆనంది చాలా కోపంగా ఇందుమతి చెంప పగలగొడుతుంది. మళ్ళీ నోరెత్తావనుకో నిన్నేం చేస్తానో నాకే తెలియదు. ఇక నా కన్న తల్లి జ్యోతమ్మే, జ్యోతమ్మ నా కన్న తల్లి కాబట్టే నా కన్న తల్లి పరువు పోకూడదని నేను ఆదిత్యను పెళ్లి చేసుకున్నాను. ఆ విషయం ఆదిత్యకు తెలుసు, మా అమ్మ జ్యోతమ్మకు తెలుసు. మధ్యలో నీకెందుకు? ఎందుకు నువ్వు అలా మాట్లాడుతున్నావు నా గురించి ఇంత హీనంగా? ఈ ఆస్తులు నాకేం అవసరం లేదు. మా నానమ్మ, నాన్న, అమ్మ అందరూ బాగుంటే చాలని కోరుకున్నాను. అందుకే కదా ఇన్నాళ్ళు నాకు నిజం తెలిసినా కూడా వాళ్ళను దూరంగా చూసుకుంటూ ఇక వాళ్ళ ప్రేమలు దక్కించుకుంటున్నాను, కానీ నిజం చెప్పట్లేదు. ఇక ఆస్తి కావాలంటే నేను ఎప్పుడో వచ్చి నిజం చెప్పి ఆ ఇంట్లో ఉండేదాన్ని. కానీ నేను ఆస్తులు ఎప్పటికి కూడా కోరుకోలేను. అందుకే నేను ఈరోజు ఇంత సంతోషంగా ఉన్నాను. ఇక ఎప్పటికైనా ఈ నిజం తెలుస్తుందని నాకు తెలుసు. ఈరోజు నానమ్మ పరిస్థితి ఇలా అయ్యింది కాబట్టి నిజం తెలిసింది. నేను మా అమ్మ, నాన్న, నానమ్మ అందరం కలిశాము. ఇంకా నువ్వు ఎక్కువగా మాట్లాడితే ఈ విషయం మా నాన్నకు మా నాన్నమ్మకు తెలిస్తే ఇక నిన్ను జీవనను ఇంట్లో నుంచి గెంటేయించేలా చేస్తాను అని చెప్పి ఇలా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది ఇక ఆనంది అయితే ఇందుమతి జీవనకు. అప్పుడే ఇక జీవన అయితే ఏంటి ఇలా జరిగింది, ఇక మొత్తం కూడా వృధా అయిపోయింది నా ప్లాన్ అని చెప్పి చాలా చిరాగ్గా ఉంటుంది జీవన ఇందుమతి అయితే. ఇక ఆనంది, జ్యోతి వీళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. హేమ గారు కూడా ఇక ఇలా ఆనంది చేసిన బతుకమ్మ పూజ వల్ల కళ్ళు తెరిచి చూస్తూ ఉంటుంది. తన నానమ్మను బ్రతికించుకున్నానని సంతోషంగా ఆనంది అయితే పండగ చేసుకుంటూ ఉంటుంది. ఇక ఈ విధంగానైతే జరగబోతుంది. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరుగుతుందనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.